హాయ్ అండి అందరికీ, welcome back to MouniJhanu cooking channel. ఈరోజు మనం ఆలు కుర్మాని చేసుకుందాం. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా బిర్యానీలోకైనా చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా ఆలుని తీసుకొని వాష్ చేసుకోవాలండి. ఈ ఆలుని ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేయాలండి. పల్లీలు బాగా వేగాలి, మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. పల్లీలు కలర్ చేంజ్ అయిపోయాయి, పల్లీలు వేగాయి కదండి. ఇప్పుడు మనం ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ అదే ప్యాన్లో పచ్చి కొబ్బరిని వేయించుకుందామండి. పచ్చి కొబ్బరిని కూడా ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో లైట్గా వేయించుకుందాం. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని కూడా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ప్యాన్లో 1 స్పూన్ జీలకర్ర, 1 ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు వేసుకొని వేయించుకుందామండి. తర్వాత ఒక 5 జీడిపప్పులను కూడా వేయించుకుందామండి. ఇవి కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. జీడిపప్పు కూడా కలర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు వీటిని కూడా తీసి ప్లేట్లో పెట్టుకుందాం. వీటన్నిటిని మనం చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో 1 కప్ ఆనియన్ ముక్కలను వేయించుకోవాలండి. ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఆనియన్ లైట్గా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం 2 మీడియం సైజ్ టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందామండి. ఈ టమాటాస్ కూడా ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఈ టమాటాస్ కూడా లైట్గా కుక్ అయ్యాయి కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి వీటిని కాసేపు చల్లారి పెట్టుకుందాం. తర్వాత మనం ఒక మిక్సీ జార్ని తీసుకొని ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు, కొబ్బరి అన్నిటిని వేసుకోవాలి. ఉల్లిపాయ టమాటా ముక్కలను కూడా వేసుకోవాలండి. ఇందులో 1 ఇంచు అల్లం ముక్క, 4 పచ్చిమిర్చి, కొంచెం పుదీనాను కూడా వేసుకోవాలి. మనం ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ పట్టుకుందామండి. కన్సిస్టెన్సీ వీడియోలో చూపిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి.
వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కుక్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది మనకి పైకి వస్తుందండి. ఆయిల్ ఇలా పైకి వస్తుంది కదండి. ఇప్పుడు మనం దీనిలో కొంచెం పసుపుని వేసుకుందాం. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మనం ఒక 2 మినిట్స్ వరకు మిక్స్ చేస్తూ ఉంటాం, లేకపోతే అడుగంటిపోతుంది. ఈ గ్రేవీ కుక్ అయిన తర్వాత ఇందులో కొంచెం పచ్చి బఠానీలను వేసుకుందామండి. వీటిని ఒకసారి కలుపుకోవాలండి. మనం బంగాళదుంపలను ముందుగా ఉడకపెట్టుకున్నాం కదండి, వాటిని ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. దీనిలో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. దీని మీద ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేయాలి. 2 మినిట్స్ తర్వాత మనకి ఇలా మరుగుతూ ఉంటుంది. ఇందులో 1 స్పూన్ చింతపండు పేస్ట్ని వేస్తున్నానండి నేను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. 5 మినిట్స్ తర్వాత మనకి ఈ కుర్మా అనేది చిక్కపడుతుందండి. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ కారం వేస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఒక 1 మినిట్ తర్వాత మనకి కన్సిస్టెన్సీ వస్తుందండి. ఇప్పుడు దీనిలో ధనియాల పొడిని వేసుకుందాం. కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలండి. వీటిని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీరను వేసుకుందామండి. ఇంకొకసారి మిక్స్ చేసుకుందాం.
దీని మీద మూత పెట్టి 2 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. అప్పుడు ఆయిల్ పైకి వస్తుంది మనకి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇప్పుడు ఈ కుర్మాని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో రుచిగా ఉండే ఆలు కుర్మా రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.